అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కొంతమంది ఉంటారండి, ఎలా అంటే షూట్నీ సంతకాలు. షూట్నీ సంతకాలు అంటే ఒక లోనో లేకపోతే ఒక అప్పో లేకపోతే ఎవరి దగ్గర నోటు రాసి డబ్బులు తెచ్చుకోవటమో చేస్తారు. స్నేహమే కదా లేకపోతే మన బంధువులే కదా అని మనం సంతకం పెట్టేమే అనుకోండి, ఆ సూట్ని సంతకం అంటే దాని అర్థం ఏంటి? అవతల వాళ్ళు కట్టకపోతే వాళ్ళు కట్టాలి, దాని అర్థం అది. అయితే వాళ్ళు ఏం చెప్తారంటే, పెట్టేటప్పుడు ఏం చెప్తారంటే, ఏమి లేదండి, ఉట్నే పెట్టండి పర్వాలేదు మీకేమీ రాదు అంటారు. కానండి ఎప్పుడైనా అవసరం వచ్చిందనుకోండి, ఆ నోటో ఏదో పట్టుకెళ్ళి ఏ కోర్టులోనో వేసేటప్పుడు సాక్షులను కూడా తప్పనిసరిగా పిలుస్తారు. అందుకోసం షూట్ని సంతకం పెట్టేటప్పుడు లోతుపాతులు తెలుసుకుని బాగా నిదానంగా ఆలోచించుకుని అలాంటి సంతకాలు పెట్టాలి. డబ్బుల విషయంలో మధ్యలోకి వెళ్ళారు అంటే నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము కూడా ఒకటండి. మేము అడ్డం ఉండి వాళ్ళకి ఫైనాన్స్ దాంట్లో మా వారు సంతకాలు పెట్టేశారు. పెట్టేసినందువల్ల ఆ బాకీలు మా నెత్తి మీద పడిపోయి చాలా కష్టమైన పరిస్థితి అనుభవించాం మేము. తేరుకోవటానికి చాలా ఒక 4-5 సంవత్సరాలు పట్టిందండి. ఎందుకంటే మనం ఉన్నాం, మన మొహం చూసి ఇచ్చారు వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు. ఇచ్చినప్పుడు మరి మనకే కదా ఇబ్బంది, మనమే కదా కట్టాలి. మీరే వచ్చారు కదండి, మీరు తీసుకున్నారు, మీరు చక్కగా చేసుకుంటున్నారు వ్యాపారం, అలా అనుకుని నేను ఇచ్చాను, అందు గురించి మీది నాకు వాళ్ళతో సంబంధం లేదండి అన్నారు. అలాగే ఈ వీధుల్లో చీట్లు కడతా ఉంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చీటీలు వ్యాపారం చేస్తారు. చీటీల వ్యాపారానికి కూడా వాళ్ళ మధ్యలో పాడేసుకున్నారనుకోండి, తీసుకునేటప్పుడు ఈ హామీ ఉన్న వాళ్ళు సంతకం పెట్టమంటారు. సంతకం పెట్టమన్నప్పుడు ఏమండి మీరు చెప్తేనే కదా వాళ్ళ చేత నేను చీటు వేయించుకున్నాను, వాళ్ళు కట్టట్లేదు మీరు కట్టండి అంటారు. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయండి. జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎప్పుడు కూడా మనోళ్లే కదా, లేకపోతే మన స్నేహితులే కదా, మన చుట్టాలే కదా అని ఎప్పుడైతే అనుకుంటామో ఆ బడ్డీని మన మీద పడిపోయే ప్రమాదం ఉంటుంది. అది చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోవాలండి. ఎందుకంటే అనుభవంలో చెప్తున్నాను నేను, మేము అనుభవించాం అది చాలా. అసలు మానసికంగా మా ఆయన గారు అయితే నేను ఇంకా స్ట్రాంగ్గా ఉండేది అన్నప్పుడు నాకు అంత ఆరోగ్యం బాగుండేది. ఆయనే ఇంకా ఆరోగ్యంగా ఉన్న మనిషి కూడా ఒక్కసారి డల్ అయిపోయారు. ఎందుకంటే బెంగ, అనవసరంగా లక్షల మీద సంతకం పెట్టాను కదా అని పాపం ఎంత ధైర్యం చెప్పినా సరే తేరుకోలేకపోయేవారు. అటువంటి పొరపాటు ఎవరో చేయకూడదండి. అనుభవంతో చెప్తున్నాను మీకు నేను.